WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు జనవరి కొత్త సంవత్సరంలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండిపోతుందో, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాము. తెలియజేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జనవరి నెలలో kanyarasi వారందరికీ ఏ విధంగా ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
kanyarasi వాళ్ళకు కూడా నాన్న ఈ జనవరి మాసంలో నూతన ఉత్సాహంతో పనులు చేసేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఆదాయం విషయంలో ఎక్కడా అడ్డంకులు లేవు. వాళ్ళు చేసిన పనికి, చేసినంత కష్టానికి తగిన గుర్తింపు, తగిన ధనము అంతకు మించి కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. దశమ రాజ్యస్థానంలో గురుగ్రహ ప్రభావం, ద్వాదశంలో కేతుగ్రహ ప్రభావం, ముఖ్యంగా షష్టమంలో రాహుగ్రహ సంచార అనుకూలత వీళ్ళకి తప్పనిసరిగా మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులను ఏర్పరుస్తూ ఉంటుంది. విద్యార్థులు కూడా అనుకున్న సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో దాంట్లో మంచి రాణింపు, మంచి గుర్తింపు. ముఖ్యంగా ఎవరైతే సివిల్స్ చేస్తున్నారో, సివిల్ గ్రూప్స్ చేస్తుంటారు కదా, వీళ్ళకి ఇంకా చాలా విశేషమైనటువంటి యోగం కలుగుతుంది నాన్న. హండ్రెడ్ పర్సెంట్ కొడతారు, గ్యారంటీ. రాంగ్ ర్యాంక్ కొట్టడం, పాస్ అవ్వడం, ఈ సివిల్స్లో ఉద్యోగాలు, మంచి మంచి ఉద్యోగాలు పొందడం అనేటువంటిది kanyarasi వారికి ఈ నెలలో ఉన్నటువంటి మంచి విశేషమైనటువంటి మంచి మార్పులు. అలాగే ఇంట్లో కుటుంబ పరంగా కొంత మేరకు అనారోగ్య పరిస్థితులు కనపడుతున్నా పెద్ద భయాందోళన, భయపడాల్సిన అవసరం ఏం లేదు. కానీ కొంచెం చికిత్స మేరకు నయమయ్యేటువంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మాత్రం వెంటాడుతూ ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా ఓవర్ హీట్, బాడీలో అధిక అధిక ఉష్ణం వల్ల వచ్చేటువంటి శారీరకమైనటువంటి చిన్న చిన్న జ్వరాలు ఇట్లాంటివి కొంత మేరకు ఇబ్బంది పడతాయి, కానీ అవి పెద్ద సమస్య అయితే కాదు. అలాగే ఇంట్లో శుభకార్యాలు చేసేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. శుభకార్యాల పట్ల వచ్చిన బంధువులు వీళ్ళ వీళ్ళకి దృష్టి అంటే వాళ్ళ దృష్టి తాకేంత గొప్ప స్థాయిలో వీళ్ళు సంకల ఇవి చేస్తుంటారు, ఫంక్షన్స్ చేస్తూ ఉంటారు, శుభకార్యాలు కూడా. అంటే ఎంతవరకు ఎంత మేరకు గొప్పగా చేయాలి అనుకునేటువంటి ఆలోచన ఉంటుందో వీళ్ళకి, ఆ ఆలోచన మేరకు తప్పనిసరిగా గొప్పగా చేస్తారు, అందరి దృష్టిలో పడుతూ ఉంటారు. కొంచెం జాగ్రత్త, నరఘోషకి నరరాయన పగిలిపోతుందని శాస్త్రం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే అంటే ఇలాంటి శుభకార్యాలు చేసిన తర్వాత కానీ ముందు కానీ తప్పనిసరిగా దృష్టి దోషాలు పోవడానికి ఆంజనేయ స్వామి వారికి పూజ ఇట్లాంటివి చేయించుకుంటూ ఉంటే కొంతమేరకు బెటర్గా ఉంటుంది. అలాగే ఈ శుభకార్యాల్లో కూడాను ఆంజనేయ స్వామి వారి సింధూర ధారణ చేసినట్లయితే ఏ రకమైనటువంటి నరఘోషలు కూడా లేకుండా ప్రశాంతంగా ముందుకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. రాజకీయ నాయకుల పరిస్థితి వస్తే హండ్రెడ్ పర్సెంట్ నాన్న తప్పనిసరిగా ఉన్నత స్థానం పొందుతారు. గెలుపు ఇహ వాళ్ళ ఇంటి పేరుగా మారిపోయేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి.
ఓటమి వాళ్ళ దరిదాపుల్లో కూడా రావడానికి భయపడేంత గొప్ప సమయంగా జనవరి మాసాన్ని ఈ kanyarasi వాళ్ళకి చెప్పుకోవచ్చు. మంచి మంచి పదవులు అలంకరించబడతాయి. అలాగే పెద్ద పెద్ద నాయకులు, ఉన్నతాధికారులు ఎవరైతే ఉంటారో వీళ్ళకంటే లీడర్లు పెద్దవాళ్ళు, వాళ్ళ దృష్టిలో వీళ్ళ పేరు రావటం, వీళ్ళ గురించి మాట్లాడుకోవటం, వీళ్ళ వాళ్ళని కలవటం, ఇట్లాంటి రకమైనటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది, కుటుంబంలో ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఉంటుంది. అలాగే పిల్లలు కూడా ఇంతవరకు మన మాట వింటలేదు సరిగా అనుకునేటువంటి పిల్లలు కూడా ఈ సమయంలో తప్పనిసరిగా తల్లిదండ్రులకు అనుకూలంగా ఉంటూ వాళ్ళు చెప్పిన మాట వింటూ తప్పనిసరిగా మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉండేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. ఇంకా రైతుల విషయానికి వస్తే వీళ్ళకి కూడా బాగానే ఉంటుంది నాన్న. వీళ్ళు నిజంగా చెప్పాలి అంటే వీళ్ళు ఊహించిన దానికంటే కొంచెం రె కొంచెం ఎక్కువగా ధాన్యం ఇంటికి రావడం, తద్వారా ఆనందదాయకంగా ఉండడం. ఇప్పుడు ఒక ఎకరానికి నలభై బస్తాలు పండుతాయని అనుకుంటారు, కానీ దానికంటే ఒక నలభై ఐదు బస్తాలు పండడం, యాభై బస్తాలు రావడం, అనుకున్న దానికంటే అధిక దిగు దిగుబడి రావడం, తద్వారా ఆనందదాయకంగా ఉంటుంది కుటుంబం కూడా. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం వ్యవహారానికి వస్తే వీళ్ళకు కూడా కావాల్సినటువంటి డబ్బు చేతికి అందుతూ ఉంటుంది. కొత్త కొత్త ప్రాజెక్టులు స్టార్ట్ చేస్తుంటారు, వెంచర్లు. ఈ కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అంటే వేసేటువంటి పరిస్థితుల్లో, వెంచర్స్ వేసేటువంటి పరిస్థితుల్లో కొంచెం మీ మిత్రులతో, మీ సొంత వాళ్ళు అనుకునేటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. నమ్మక ద్రోహం చేసేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ముందుకు వెళ్తే మాత్రం విశేషమైనటువంటి యోగం కలుగుతుంది నాన్న. అలాగే ఈ సింహరాశిలో ఉండేటువంటి ఈ వీళ్ళకి అనారోగ్య సమస్యలు కానివ్వండి, చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగిపోవాలి. అలాగే విదేశీ ప్రయాణాలు చేసేటువంటి విద్యార్థులు కావచ్చు, వాళ్ళకు కూడా ఏ రకమైనటువంటి ఆటంకాలు ఉండవు, కానీ చివరి వరకు టెన్షన్తోనే ఉంటారు. అక్కడ ఉద్యోగ పరిస్థితులు కూడా అంతే, ఉద్యోగం ఊడిపోతుందేమో, మనం తిరిగి మరలా స్వదేశానికి రావాల్సిన పరిస్థితి వస్తుందేమో అనుకునే చిట్ట చివరి క్షణం ఏదైతే ఉంటుందో ఆ క్షణంలో ఊరట కలుగుతుంది వాళ్ళకి. మంచి ఉద్యోగం రావడం, మరలా అక్కడ స్థానం పొందేటువంటి అవకాశం ఉంది. ఈ టెన్షన్స్, ఈ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇట్లాంటివి లేకుండా ఉండేందుకు kanyarasi వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న వాటికి కూడా భయపడకుండా ఉండేందుకు ఏం చేయాలి అనేటువంటి పరిస్థితికి వస్తే తప్పనిసరిగా మనకి సూర్య నమస్కారాలు చేయటం ప్రొద్దుప్రొద్దున్నే, లేదా ఆదిత్య హృదయం పారాయణ చేయటం. పారాయణ చేసేటువంటి మాకు అంత తెలుగు రాదండి, మాదంతా ఇంగ్లీష్ మీడియం అండి అనుకుంటారా? చక్కగా యూట్యూబ్లో దొరుకుతుంది. ఆదిత్య హృదయం ప్రొద్దున్నే సూర్యోదయ సమయానికి సూర్యుడు ఎదురుగా కూర్చొని వినండి. తప్పనిసరిగా ఆ సూర్య భగవానుడికి గోధుమ రవ్వ పంచదార రెండు కలిపి నైవేద్యం పెట్టి అది ఇంట్లో అందరూ ప్రసాదంగా తీసుకోండి. ఇంకా కార్యం దిగ్విజయంగా పూర్తవుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు నాన్న.
మంచి పరిహారం చెప్పారు గురుగారు. మామూలుగా కూడా చాలా బాగుంది రాశివారందరికీ చిన్న చిన్న పరిహారం చెప్పారు కాబట్టి జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది.
బాగుంది నాన్న, చిన్న చిన్నవి అంతే.
జై శ్రీరామ్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.